రూబీ రత్నం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రూబీ లేదా కెంపు నవరత్నాలలో అత్యంత శక్తివంతమైనది. ఇది నవగ్రహాలకు రాజైన సూర్యుడికి ప్రతిరూపం. దీనిని ధరించడం వల్ల కలిగే ప్రధాన లాభాలు మరియు నియమాలు: సమాజంలో గౌరవం, హోదా మరియు నాయకత్వ లక్షణాలను పెంచుతుంది. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగాలు, రాజకీయం లేదా ఉన్నత పదవుల్లో ఉన్నవారికి ఇది చాలా మేలు చేస్తుంది. మనస్సులో ఉన్న భయాందోళనలను తొలగించి నిర్ణయాత్మక శక్తిని పెంచుతుంది. ఆత్మవిశ్వాసం లోపించిన వారికి ఇది ఒక దివ్యౌషధం. సూర్యుడు మన శరీరంలో ఎముకలకు, కళ్లకు మరియు గుండెకు కారకుడు. కెంపు ధరించడం వల్ల రక్త ప్రసరణ మెరుగుపడుతుంది మరియు దృష్టి లోపాలు, ఎముకల సమస్యలు తగ్గే అవకాశం ఉంది. జాతకంలో సూర్యుడు తండ్రికి కారకుడు. కెంపు ధరించడం వల్ల తండ్రితో ఉన్న విభేదాలు తొలగి, వారి ఆస్తిపాస్తులు లేదా మద్దతు లభిస్తుంది. సింహ లగ్నం, మేష లగ్నం, వృశ్చిక లగ్నం, ధనుస్సు లగ్నం, మీన లగ్నం వారు ఈ రత్నాన్ని ధరించ.